నమస్తే, welcome to N today news.
నా పేరు డి హరినాథ్, అఖిల భారత కిసాన్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి. ఈ రోజున మండలం పడమర మాధవరం గ్రామంలో ఉన్న పత్తి చేలను మనం పరిశీలించడం జరుగుతుంది. ఇక్కడ హరిచందు, పీకల నాయకు, ఇక్కడ మిత్రులందరూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా సుగాలీలు. వీళ్ళు ప్రధానంగా పత్తి పండిస్తూ ఉంటారు. గత సంవత్సరం పత్తికి గిట్టుబాటు ధర లేక చాలా ఇబ్బందులు పడ్డారు. ఈరోజు మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో పత్తి రైతులకి తీవ్ర అన్యాయం చేయడానికి సిద్ధమైంది. ట్రంప్ ఏదైతే ఉన్నాడో ట్రంప్ ఈ రోజున భారతదేశం నుంచి ఎగుమతి అయ్యే వస్తువుల మీద 50% సుంకాలను పెంచేశాడు. ట్రంప్ చేస్తున్న చర్యల్ని మోడీ ప్రశ్నించలేకపోయాడు. కానీ ట్రంప్ని ప్రసన్నం చేసుకోవటం కోసం ఈ రోజున ట్రంప్ అమెరికా నుంచి దిగుబడి అయ్యే పత్తికి 11% ఉన్న సుంకాన్ని రద్దు చేసి భారతదేశ మార్కెట్లో విదేశీ పత్తిని దిగుమతి చేయటానికి పర్మిషన్ ఇచ్చాడు. ఈ రోజున మేము అఖిల భారత కిసాన్ మహాసభ తరఫున ఆయన ఇచ్చిన అనుమతులు రద్దు చేయాలని, ఏదైతే పత్తి రైతులకి ఈరోజు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో భారతదేశంలో పత్తి దిగుబడి అవుతుంది. ఇదే విదేశాల నుంచి కనుక పత్తి దిగుమతి అయితే భారతదేశంలో రైతులకి ఊరేసుకునే పరిస్థితులు వస్తాయి. భారతదేశంలో ఇప్పటికే పత్తి రైతులు పండించిన పంటకి గిట్టుబాటు ధర లేక పురుగు మందుల వల్ల తీవ్రంగా నష్టపోతూ ఆత్మహత్యలను ఆశ్రయిస్తున్నారు. మోడీ అధికారంలోకి వచ్చాక దేశవ్యాప్తంగా 1,50,000 మంది పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఏమాత్రమైనా మోడీకి పత్తి రైతుల మీద దయా, ధర్మం, దాక్షిణ్యం ఉంటే ఈ రోజున ట్రంప్కి ఊడిగం చేసే విధానాల్ని మానుకోవాలని, అమెరికా లాంటి సామ్రాజ్య దేశాలకి భారతదేశ రైతుని బలి చేయొద్దని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాను.